హాయ్ అందరికీ, Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం అలంకారాల గురించి నేర్చుకుందాం. అలంకారాలు అంటే ఏంటిదంటే భాషకు సౌందర్యాన్ని కలగజేసేవే అలంకారాలు. ఏంటి? భాషకు సౌందర్యాన్ని కలగజేసేవే అలంకారాలు. ఇప్పుడు మనం అందంగా ఆకర్షణీయంగా ఉండడానికి ఎలాగైతే అలంకరించుకుంటామో అలాగే కవి తాను రాసినటువంటి కవిత్వాలు కానీ, పద్యాలు కానీ, వాక్యాలు కానీ, గేయాలు కానీ అందంగా ఉండడానికి అలంకరించేవే ఈ అలంకారాలు. అంటే ఏంటిదంటే భాష కూడా అందంగా ఆకర్షణీయంగా వినడానికి ఇంపుగా ఉండడానికి భాషను అలంకరిస్తాడు. అలంకారాలు వచ్చేసి రెండు రకాలు. అవి శబ్దాలంకారము, అర్ధాలంకారము. శబ్దాలంకారం అంటే ఏంటిదంటే శబ్దమే ప్రధానంగా కలిగిన అలంకారాలను శబ్దాలంకారాలు అంటారు. అర్ధాలంకారం అర్ధాలంకారం అంటే ఏంటిదంటే మీనింగ్, అర్థమే ప్రధానంగా కలిగిన అలంకారాలను అర్ధాలంకారాలు అంటారు. ఇప్పుడు మనం శబ్దాలంకారాల గురించి నేర్చుకుందాం. ఈ శబ్దాలంకారాలు వచ్చేసి మూడు రకాలు. అవి అనుప్రాసాలంకారము, యమకాలంకారము, ముక్త పదగ్రస్తము. ఏంటి శబ్దాలంకారాలు వచ్చేసి మూడు రకాలు. అవి అనుప్రాసాలంకారము, యమకాలంకారము, ముక్త పదగ్రస్తము. ఇప్పుడు మనం అనుప్రాస అలంకారం గురించి నేర్చుకుందాం. ఈ అనుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే ఒక అక్షరం కానీ, అక్షరాల సముదాయం కానీ, పదం కానీ మళ్ళీ మళ్ళీ రావడాన్ని అనుప్రాసము అంటారు. ఏంటి అనుప్రాసము అంటే, అనుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే ఒక అక్షరం కానీ, అక్షరాల సముదాయం కానీ, పదం కానీ మళ్ళీ మళ్ళీ రావడాన్ని అనుప్రాసము అంటారు. ఈ అనుప్రాస అలంకారాలు వచ్చేసి నాలుగు రకాలు. వృత్యానుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం, లాటానుప్రాస అలంకారం, అంత్యానుప్రాస అలంకారం. ఏంటి అనుప్రాస అలంకారాలు వచ్చేసి నాలుగు రకాలు. అవి వృత్యానుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం, లాటానుప్రాస అలంకారము, అంత్యానుప్రాస అలంకారం. ఇప్పుడు మనం వృత్యానుప్రాస అలంకారం గురించి, చేకానుప్రాస అలంకారం గురించి నేర్చుకుందాం. వృత్యానుప్రాస అలంకారము. వృత్యానుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే ఒక హల్లు కానీ అక్షరం కానీ ఎక్కువసార్లు అంటే పదే పదే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఏంటి? ఒక హల్లు కానీ అంటే ఒక అక్షరం కానీ ఎక్కువసార్లు అంటే పదే పదే పునరావృతమైతే అంటే మళ్ళీ మళ్ళీ వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఉదాహరణ చూద్దాం. వీరు పొమ్మను వారు కారు పొగబెట్టువారు. ఏంటి? వీరు పొమ్మను వారు కారు పొగబెట్టువారు. ఇక్కడ రు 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 రు. ఇక్కడ రు అనేది మళ్ళీ మళ్ళీ పునరావృతమైంది కదా, ఎక్కువసార్లు వచ్చింది కదా, ఇక్కడ పదే పదే వచ్చింది కదా, ఇక్కడ రు అనేది పదే పదే వచ్చింది కదా. అంటే ఏంటిదంటే వృత్యానుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే ఒక హల్లు కానీ ఒక అక్షరం కానీ ఎక్కువసార్లు పునరావృతం అయితే అంటే పదే పదే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ప్రాస అంటే ఏంటిదంటే ప్రాస అంటే ఏంటిదంటే ఒకే విధమైన శబ్దాన్ని కలిగి ఉన్న వాటిని ప్రాస అంటారు. ఏంటి ప్రాస అంటే ఏంటిది? ఒకే విధమైన శబ్దాన్ని కలిగి ఉన్న వాటిని ప్రాస అంటారు. వృత్యానుప్రాస అంటే ఒక హల్లు కానీ అక్షరం కానీ పదే పదే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ చూద్దాం. కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతాశైలమున్. ఏంటి? కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతాశైలమున్. ఇక్కడ క క క క క ఇక్కడ క అనేది అనేక సార్లు పునరావృతమైంది కదా, అంటే ఒకే రకమైన శబ్దం అనేక సార్లు పునరావృతమైంది కదా. ఇగో క క క క ఇక్కడ క అనే శబ్దము అనేక సార్లు క అనేది అనేక సార్లు పునరావృతమైంది. ఇదే వృత్యానుప్రాస అలంకారము. ఏంటి వృత్యానుప్రాస అలంకారం అంటే ఒక హల్లు కానీ ఒక అక్షరం ఎక్కువసార్లు పునరావృతమైతే అది వృత్యానుప్రాస అలంకారం. ఇక్కడ క అనేది ఎక్కువసార్లు పునరావృతమైంది కదా. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ. ఆ మర్రి తొర్రలో జెర్రి బిర్ర బిగిసి యుండెను. ఏంటి? ఆ మర్రి తొర్రలో జెర్రి బిర్ర బిగిసి యుండెను. ఇక్కడ రి ర రి ర ఇక్కడ ర అనేది అనేక సార్లు పునరావృతమైంది కదా. ఇక్కడ ఇగో ర ర ర ఇదే వృత్యానుప్రాస అలంకారం. ప్రాస అంటే ఒకే విధమైన శబ్దాన్ని కలిగి ఉన్న వాటిని ప్రాస అంటారు. ఇక్కడ ర ర ర ర అనేది అనేక సార్లు పునరావృతమైంది కదా. వృత్యానుప్రాస అలంకారం అంటే ఏంటంటే ఒక హల్లు కానీ ఒక అక్షరం కానీ అనేక సార్లు పునరావృతమైతే అంటే మళ్ళీ మళ్ళీ వస్తే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. నెక్స్ట్ చేకానుప్రాస అలంకారం. చేకానుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే అర్ధభేదము కలిగిన హల్లుల జంట వెంట వెంటనే రావడం. ఏంటి? అర్ధభేదము కలిగిన హల్లుల జంట వెంట వెంటనే రావడాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. చేక అంటే జంట. ఈ హల్లుల జంట అనేది వెంట వెంటనే వస్తుంది కానీ ఎట్లా వస్తుంది? అర్థభేదం అంటే మీనింగ్లో అర్థంలో భేదం అనేది ఉంటుంది. ఉదాహరణ చూద్దాం. రామబాణము తగిలిన వాలి వాలిపోయెను. ఇక్కడ వాలి వాలి హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది. ఎట్లా? అర్ధభేదం కలిగిన హల్లుల జంట వెంట వెంటనే రావడాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. ఏంటి? రామబాణము తగిలిన వాలి వాలిపోయిన. ఇక్కడ వాలి అంటే పేరు, వాలిపోయెను అంటే కింద పడిపోయాడు, చనిపోయాడు అనే అర్థము. రామబాణము తగిలిన వాలి వాలిపోయెను, వాలి అనే వ్యక్తి కింద పడిపోయాడు, చనిపోయాడు అని అర్థము. ఇక్కడ హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది, అర్ధభేదంతో వచ్చింది. ఇక్కడ వాలి అంటే పేరు, ఇక్కడ వాలి అంటే పడిపోయాడు, చనిపోయాడు అని అర్థం. అంటే హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది, అర్ధభేదంతో వచ్చింది. ఇది చేకానుప్రాస అలంకారము. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ, అనాథనాథ నందనందన నీకు వంద వందనాలు. ఏంటి? అనాథ, ఇగో నాథ, నంద నంద, వంద వంద. ఇక్కడ హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది. ఇక్కడ నాథ, నాథ అంటే ప్రభువ, అనాథ అంటే ఎవరు లేని వారిని ఏమంటారు? దిక్కు లేని వారిని ఏమంటారు? అనాథనే కదా. అనాథ అంటే ఇక్కడ ఎవరు లేనివారు, దిక్కు లేనివారు. నాథ అంటే దేవుడు, భగవంతుడు. అనాథల్ని రక్షించేవారెవరు? భగవంతుడే కదా. ఎవరు లేని వారికి దేవుడే దిక్కు అంటారు కదా. అనాథల్ని రక్షించేటటువంటి దేవుడు. నాథ అంటే ఇక్కడ దేవుడు, భగవంతుడు. నందనందన అంటే ఇక్కడ నంద అంటే నందుడు, శ్రీకృష్ణుని యొక్క తండ్రి. నందన అంటే నందుడి కుమారుడైనటువంటి ఓ శ్రీకృష్ణుడా నీకు వంద అంటే నూరు, వందనాలు అంటే నమస్కారాలు. అనాథల్ని రక్షించేటటువంటి భగవంతుడైనటువంటి నందుని కుమారుడైన ఓ శ్రీకృష్ణ పరమాత్మ నీకు వంద వందనాలు. ఇక్కడ హల్లుల జంట అనేది వెంట వెంటనే వచ్చింది కానీ అర్ధభేదంతో వచ్చింది. అంటే మీనింగ్ అనేది డిఫరెంట్. ఇక్కడ అనాథ అంటే ఎవరు దిక్కులేని వారు, నాద అంటే ఇక్కడ భగవంతుడు, నంద అంటే శ్రీకృష్ణుని యొక్క తండ్రి, నందన అంటే నందుని కుమారుడైనటువంటి శ్రీకృష్ణుడు, వంద అంటే ఇక్కడ నూరు, వందనాలు అంటే వందనాలు అంటే నమస్కారాలు అని అర్థం. నెక్స్ట్, నీటిలో పడ్డ తేలు తేలునా మునుగునా. ఇక్కడ తేలు తేలు అనేది హల్లుల జంట వెంట వెంట నచ్చింది. ఏంటి? నీటిలో పడ్డ తేలు, తేలు అంటే జంతువు పేరు, తేలునా మునుగునా అంటే నీటిలో అది తేలుతుందా మునిగిపోతుందా అని అర్థం. ఇక్కడ హల్లుల జంట అనేది వెంట వెంట నచ్చింది, అర్ధభేదంతో వచ్చింది. అంటే ఇక్కడ తేలు అంటే జంతువు పేరు, ఇక్కడ తేలు అంటే పైకి తేలుతుందా నీటిలో మునిగిపోతుందా అని అర్థం. ఇక్కడ అర్ధభే హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది, అర్ధభేదంతో వచ్చింది. ఇదే చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్, అరటి తొక్క తొక్కరాదు. ఏంటి? అరటి తొక్క తొక్కరాదు. ఇక్కడ తొక్క తొక్క హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది. అరటి తొక్క, తొక్క అంటే అరటి పండు పైన ఉండే పొట్టుని తొక్క అంటారు కదా, తొక్క తొక్కరాదు అంటే ఆ తొక్కని తొక్కరాదు, తొక్కితే జారి పడిపోతాము. ఇక్కడ హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది, అర్థభేదంతో వచ్చింది. అదే చేకానుప్రాస అలంకారము. ఈరోజు క్లాస్లో మనం వృత్యానుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.